ఏం పేరండి?
శ్రీనివాస్ అంటే నేను ఆటో నడిపిస్తున్నాను, గత 28 సంవత్సరాలుగా ఆటో నడిపిస్తున్నాను.
ఎట్లుంది?
ఇప్పుడైతే మరీ revanth reddy వచ్చినాక మరీ ఆటోల మీద ఎవరు ఎక్కట్లేదు. మీరు ఎదురుగానే చూడండి, బస్ స్టాప్లో ఎంతమంది ఉన్నారు, ఆడ ఆటోలు ఉన్నాయి. ఒక్కళ్ళు కూడా ఆటో బస్ స్టాప్లో వెళ్తారు. వందల మంది ఉన్నా కూడా ఫ్రీ బస్సు పెట్టడం వల్ల ఆటోలు ఆటోలే కొట్లాడుకుంటున్నారు, మగ వాళ్ళకి సీట్ ఇస్తలేరు. మా ఆటోలో అయితే కడుపు కొట్టిండండి revanth reddy, నిజంగా చెప్తున్నాం. ఆ ఆటో వాళ్లకు చాలా అన్యాయం చేసిండు. వాడు 12,000 ఇస్తున్నాడు revanth reddy గారు. 12,000 ఇప్పుడు సంవత్సరం అయింది, ఎవరికి ఇచ్చారు చెప్పండి? 12,000. ఇప్పుడు 12,000 ఏమన్నాడు దానికి? ఇప్పుడు మాకు మంత్రి గారు ఉన్నారు. మంత్రి గారు ఏమన్నారంటే మీకు ఆటో ప్రతి ఒక్క ఆటో కార్మికులను కూడా మేము కడుపులో పెట్టుకొని చూసుకుంటా అన్నారు. అట్లాంటిది సంవత్సరానికి 12,000 ఇస్తున్నారు. ఇప్పుడు నెలకే మాకు 12,000 మా పిల్లల ఫీజు, కాలేజు, చదువు, మా ఇల్లు కిరాయి, మా భోజనము ఆటో మీద. ఇప్పుడు ఆటో మొత్తం నడిపితే రోజుకు 300-400 మిగట్లేదు. 300-400తోటి ఇంటికి పోతే పెండ్లం ఎట్లా అన్నం ఎట్లా పెడతారండి? 60 రూపాయలు కేజీ అయినాయి మామూలు రైసు, గ్యాస్ పెరిగింది, ఇప్పుడు కూరగాయలు ఉన్నది. ఇప్పుడు మీరు ఇక్కడ చూడండి రోడ్ ఎట్లున్నది, మీరు ఆడ బస్ స్టాప్లో పబ్లిక్ చూడండి. మాకు దయచేసి ఇది ఏంటంటే ఈ మహాలక్ష్మి పథకాన్ని దాని బదులు ఇవ్వండి, కానీ అది జర ఎట్లా చేయాలంటే మహాలక్ష్మి పథకం అంటే 60 ఏళ్ళు దాటిన సీనియర్ సిటిజన్కు వాళ్లకు ప్లేస్మెంట్ ఇవ్వండి, వికలాంగులకు వాళ్ళకు ఇవ్వండి, చిన్నపిల్లలు స్కూల్ పోతారు, కాలేజీ పోతారు, వాళ్ళకి బస్ పాస్ ఇచ్చి 60 రూపాయలు ఉన్న టికెట్ 40కి ఇచ్చి 20 రూపాయలు రాతి ఇవ్వండి. రాయితీ ఇస్తే అందరికి ఉంటుంది. ఇప్పుడు బస్సు ఫ్రీ అయిన వరకు ఆడోళ్ళు ఇక్కడ అక్కడ పోవట్టే, మళ్ళీ మగవాళ్ళు ఎక్కడ పోవాలి? ఇప్పుడు మేము వేయలేదు ఓట్లు, మహాలక్ష్మి పెట్టిండ్రు, ఎంతమందికి ఇచ్చిండ్రు? ఇప్పుడు మహాలక్ష్మి అటే పోయింది. మా పిల్లలకు చదువుకున్న పిల్లలకు 4,000 రుణవృత్తి ఇస్తాను, 6,000. 6,000 ఎక్కడ పోయింది? తులం బంగారం ఎక్కడ పోయింది? రైతు బంధు లేదు, రైతు భరోసా లేదు. రైతు భరోసా మళ్ళీ సంక్రాంతికి 15 తారీఖు నుంచి అని అంటున్నాడు. ఎంతమందికి ఇస్తాడు? ఇప్పుడు 1 ఎకరం నుంచి 5 ఎకరాల 4 ఎకరాల వరకు అతను ఇచ్చేది. ఏది ఇచ్చినా ఇవ్వకుండా కానీ మేము ఆటోల గురించి మాట్లాడుతున్నాం. మా ఆటోలకి ఏంటంటే ఈ మహాలక్ష్మి బస్సు పెట్టడం వల్ల ప్రతి ఒక్కరు ఆధార్ కార్డు పెడుతున్నారు, చూస్తున్నారు, పోతున్నారు, వస్తున్నారు. మా ఆటోలు ఎక్కువ ఉండమంటే కూడా మాకు ఆధార్ కార్డు ఉందండి అంటున్నారు. మేము ఎక్కడ పోవాలి? మా భార్య పిల్లల్ని ఎట్లా పోషించుకోవాలి?
ఎట్లుందన్న పరిస్థితి మరి ఇప్పుడు మీకు?
పరిస్థితి అయితే ఏం లేదు సార్. హైదరాబాద్ మొత్తం దివాలా తీస్తుంది.
రోడ్డు మీద పార్కింగ్ చేసుకొని కూర్చోవాలి తప్ప అసలు రోడ్డు మీద ఏమీ లేదు.
ఇగో రియల్ ఎస్టేట్ బిజినెస్ లేదు, ఆటోలకు లేదు, ఎవరికి లేదు సార్. ఏంటంటే అది ఉన్నదంటే ఉన్నది అంతే వరకు ఏం లేదు. ఒక్కసారి పిలిపించి మాట్లాడిందా సార్ పొన్నం ప్రభాకర్ బీసీ ముఖ్యం, మీకెందుకయ్యా సంవత్సరానికి 12,000 ఇస్తారు, సంవత్సరం అయిపోయింది కదా, మళ్ళీ ఎవరికి ఇచ్చారు చెప్పండి?
వచ్చిన అకౌంట్లో పడ్డాయా?
ఎవరికి వాళ్ళే సార్, అకౌంట్ ఎవరికి వాళ్ళే. ఇప్పుడు మీరు చేసే బదులు దీనికి వల్ల ఇంకా ఏదన్నా కొంచెం ఆలోచన చేసి మంచి పథకం తీసుకొచ్చేది ఉండే. ఇప్పుడు ఆటోలో ఏంటంటే ఇంటికాడ ఉన్న వాళ్ళు ఇక్కడ పోతున్నారు, అక్కడ పోతున్నారు ఆధార్ కార్డు మీద.
మాకు ఈ ఆటోలు ఎవరు ఎక్కుతలేరు, ఏం చేయాలి?
గతంలో ఎంత వచ్చే సంపాదన ఇప్పుడు ఎంత?
ఇప్పుడు గతంలో మేము లేదన్నా కూడా 700-800 సంపాదించుకుంటాం సార్.
ఇప్పుడు 200 కూడా మిగులుతుంది.
ఇప్పుడు 200 300 కూడా పెట్టలేదు. మేము ఆల్రెడీ స్కూల్ పిల్లలు కూడా 6 మందిని తీసుకుపోతున్నాం. భయానికి మేము ఒక్కరిని కూడా ఎక్కువ తీసుకుంటున్నాం. అది కూడా స్టిక్ చేసిండ్రు. దాని గురించి కూడా స్కూల్ పిల్లలు కూడా అది చేసుకుంటున్నానికి ఇప్పుడు స్కూల్ పిల్లలు ఉన్నందుకే నెలకు 6-7 వేలు వస్తున్నాయి కాబట్టి ఇప్పుడు నారాయణ స్కూల్ కన్నా ఉన్నాం మేము స్కూల్ పిల్లలు. దాంతో మేము బతుకుతాం. కానీ రోడ్డు మీద మాత్రం లేదు సార్. మెయిన్ ఇంకోటి ఏంటంటే విషయం ఏంటంటే ఈ ఓలా ఊబర్ ఉంది కదా, ఈ మెయిన్ ఎల్లో ప్లేట్ ఉన్న వాళ్ళకు నడుపుకోమని ఓలా ఊబర్, వైట్ ప్లేట్ పెట్టుకొని నువ్వు ఓలా ఊబర్ పెట్టుకొని డిస్ట్రిక్ట్ బండ్లు కాదు టూ వీలరు ప్రతి ఒక్కరు పెట్టుకొని మన బైకులు మొత్తమే ఆటో తప్పుతుంది.
అది మెయిన్. టూ వీలర్ కూడా వెళ్ళిపోతుంది. టూ వీలర్ కూడా బైకులు మొత్తం ఆటో
ఒక్కరున్నా బుక్ చేసుకుంటుండ్రు, ఆటోకి 20 రూపాయలు అయితే వాళ్ళు 5 రూపాయలకు పోతున్నారు.
5 రూపాయలు
ఇప్పుడు బయట డిస్ట్రిక్ట్ బండ్లు వచ్చినాయి అంటే డిస్ట్రిక్ట్ బండ్లు ఎందుకు వచ్చినాయి అంటే అక్కడ వాళ్ళకు రోజువారీ లేదు కాబట్టి వాళ్ళు ఎంత రోడ్డు మీదకి వచ్చేసారు. ఇక్కడ ఉన్న పక్కకున్న భువనగిరి కానీ, సంగారెడ్డి కానీ, పటాన్ చెరువు కానీ, మనకున్న ఉప్పల్ అవతల ఘట్కేసర్ కానీ వాళ్ళు కూడా వచ్చిండ్రు సిటీలకు.
భువనగిరి
అక్కడ ఏందా బాబు అంటే మాకేం చేయాలని అక్కడ బస్సు ఫ్రీ పెట్టిన వాళ్ళు ఎక్కలేదు, మా పిల్లల్ని ఎట్లా చదువుకోవాలి అందుకని వచ్చినాం, పట్టుకుంటే పోతే పోనీయండి అని వాళ్ళు కూడా అంటుండ్రు. అందుకని దాని గురించి ఆలోచన చేయాలి సార్. ఇంకా సంవత్సర పాలన అయితే ఏం అంత
ఎట్లు సంవత్సరం పాలన ఎట్లుంది?
లేదు, అంత ఏం లేదు సమస్య.
లేదు సార్. సంవత్సరం పాలన అందరూ ఏ ఒక్క వర్గ ప్రజలు సంతోషంగా లేరు. ఏ ఒక్క నేనొక్కని ఆటో ఒక్కరిని కాదు, ఏ బిజినెస్ కూడా నడవట్లేదు సార్. అందుకోసం వెళ్ళండి ఇక్కడ చూడండి బస్ స్టాప్ కాడ ఎన్ని ఆటోలు ఉన్నాయి, ఎవరన్నా ఉన్నారు ఇక్కడ?
ఏం చెప్తావు ముఖ్యమంత్రికి? ఏం చెప్తావు?
ముఖ్యమంత్రి ఏంటంటే దీని గురించి పునరాలోచించాలి. ఈ ఫ్రీ బస్ పథకాన్ని దాని బదులు మహిళలకు, వికలాంగులకు, 60 ఏళ్ళు దాటిన సిటిజన్లకు ఇవ్వండి, కాదంటలేను. చిన్నపిల్లలకు బస్ పాస్ ఇచ్చి గత ప్రభుత్వంలో కానీ అంతకుముందు కూడా బస్ పాస్ ఇచ్చేది పిల్లలకు, రూట్ పాస్ అని. ఆ రూట్ పాస్ ఇస్తే ఆ రూట్లో పోతారు, రూట్లో వస్తారు. ఇప్పుడు 1,00,000 రూపాయలు జీతం ఎత్తుతామా, ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీస్లో వేస్తామా, అదే ఫ్రీ బస్సులో పోతుంది. రోజు కూలి 300-400 రూపాయలు సంపాదించుకోవడమా, అదే బస్సులో పోతుంది. ఇప్పుడు 1,00,000 రూపాయలు 1,50,000 జీతం ఎత్తుకున్న ఇన్కమ్ ట్యాక్స్ మంచి మంచి ఆఫీసులు ఉన్నాయి ఇక్కడ. వాళ్ళు ఉప్పలు ఎక్కుతున్నారు, ఆడ దిగుతున్నారు, బస్సు బాగులా పోతుండ్రు.
సెక్రటరీ, ఇక రిజర్వ్ బ్యాంక్ వాళ్ళు, గవర్నమెంట్ ఒకరికి 1,00,000 రూపాయలు 1,50,000 జీతం ఉన్నా అది బస్ స్టాండ్ వాడు బస్ ఎక్కుతారు సార్.
సెక్రటరీ వాళ్ళు కూడా ఇప్పుడు అందరూ ఆటోలు ఎక్కట్లేదు. ఇంతకుముందు మాకు బస్సు ఎక్కుతుండ్రు, పోతుండ్రు, వస్తుండ్రు. ఇంతకుముందు అదే ఆటోలో పోయి రోజుకు 300-400 ఇచ్చేటోళ్ళు. ఇవాళ ఎందుకు ఇవాళ కూడా ఇళ్ళలో పనిచేసేటోళ్ళు ఇప్పుడు కొన్ని షాపులలో నెలకు 10,000 4,000 చేస్తారు కదా పిల్లలు, అదే బస్సు ఎక్కుతుండ్రు.
ఇళ్ళ పని చేసేవాళ్ళు కూడా అదే బస్ ఎక్కుతారు. ఇళ్ళ పని చేసే వాళ్ళు కూడా అదే బస్
1,50,000 గవర్నమెంట్ సొమ్ము తీసుకొని గవర్నమెంట్ జాబ్లో ఉన్న వాళ్ళు కూడా అదే బస్సు ఎక్కుతుండ్రు. మళ్ళీ ఇది ఎక్కడ ఏమండి ఇది కదా.
ఘోరం ఇది.
అందుకనే దాని గురించి జర ముఖ్యమంత్రి గారు మీరు ఆలోచన చేసుకొని ఏదన్నా మంచి సరైన డిసిజన్ తీసుకోండి. ఆటో డ్రైవర్లు ఇంతమంది ఉన్నాం మేము హైదరాబాద్లో సార్, దగ్గర దగ్గర లేదన్నా కూడా
ఓలా రూపాయలు తీసేయాలి సార్.
పిల్లలు మంచిగా కూడా బైక్ మీద కూర్చొని పోతున్నారు.
1,40,000 చిల్లర ఆటోలు ఉన్నాయి మొత్తం మా హైదరాబాద్ రంగారెడ్డిలా. పోనీ హైదరాబాద్ కోసం మొత్తం పోయినా కూడా 60,000 ఆటోలు దాకా ఉన్నాయి. ఇప్పుడు 60,000 ఆటోల పరిస్థితి ఏందో మీరు చూస్తున్నారు కదా, మీరు పబ్లికే కదా, రోడ్డు మీద మొత్తం అందరూ చూస్తున్నారు కదా. మేము చెప్తున్నాం, ఓళ్ళు పట్టించుకుంటున్నారు, ఓళ్ళు ఊబర్ అట్లనే ఉన్నాయి.
కేసులు అవుతున్నాయి స్వామి, ఓలా రూపాయలు కేసులు అయితే ఓ పట్టించుకుంటారు. కేసులు అవుతున్నాయి, ఫుల్ కేసు అవుతుంది.
డీజిల్ బండ్లు వద్దన్నారు, డీజిల్ బండ్లు చేసుకుంటుండ్రు.
తాత బైక్ వేసుకుని రోడ్డు మీదకి వచ్చి ఓలా రూపాయలు వసూలు చేస్తారు సార్.
అందుకనే దాని గురించి ఆలోచన చేసుకొని మాకు న్యాయం చేయమని కోరుతున్నాం. అంతేగాని మేమేము ప్రభుత్వంలో ఏమో విమర్శించేది లేదు, ఏం లేదంటే మాకు ఎల్లగా మా కడుపు మండుతుంది కాబట్టి మేము ఈ ఆవేదన వెలిబుచ్చుతున్నాం గవర్నమెంట్ తోటి. మాకు కూడా ఏదైనా దారి చూపియండి. మీరు 12,000 ఇస్తున్నారు, ఎవరికి ఇచ్చారు సార్? ఇప్పుడు ఆటో డ్రైవర్లను అందరిని వచ్చి అడగండి, ప్రతి
1000 రూపాయలు కూడా రాదు.
నెలకు 12,000 దేనికి సరిపు? అయినా సంవత్సరానికి ఇస్తా అన్నారు పొన్నం ప్రభాకర్ గారు ఆల్ మందు.
నెలకు 1000 రూపాయలు పడుతుంది.
ఇప్పుడు పథకాలు అన్నీ ఉన్నాయంటే ఒకటి ఏం పెట్టిండ్రు పథకం అంటే కరెంట్ ఇది పెట్టిండ్రు, అది జీవన అది పథకం ఉంది కదా కరెంటుది, అది కొంతమందికి అయింది, కొంతమందికి కాలేదు.
ఎవరు కానీ కానీ ఎవరు పేపర్
తర్వాత ఏమన్నాడు, ఒక వస్తువు ఒకటి విరిగి పెట్టిండు, ఇంకేమున్నది?
500 సిలిండర్ అన్నాడు.
500 సిలిండర్ అందరికి కావట్లేదు సార్. అది ఐకేరేషన్ అయితేనే, అదే గ్యాస్ ఏజెన్సీలో పోయి ఐకేరేషన్ చేసుకుంటే ఆ గ్యాస్ వాళ్ళు మళ్ళీ బ్యాంకుకు పంపిస్తే మనం ఫస్ట్ తీసుకోవాలి.
అది 900 తీసుకుంటున్నారు. అదే 900.
అలా 840 రూపాయలు ఉంటే వాడు 20 రూపాయలు తీసుకొని 900 తీసుకుంటుండు. మనకు గ్యాస్ పడ్డాక 15 రోజులకు అది బ్యాంకులు వేస్తారు. అది బ్యాంకులు వేసేది ఎంత? 300, 280, 315 రూపాయలు బ్యాంకులు వేస్తారు, అంతే కదా.
అది పాత సబ్సిడీ, అది పాతది.
మా అది చాలామందికి కాలేదు, కొంతమందికి అయింది. అట్లా ఇక ఫైనల్గా చెప్పేదంటే మా ఆటో గురించి ఆలోచించండి.
ఫైనల్గా ఏం చెప్తావు?
శాంతం మాట్లాడు, శాంతం
ఓలా రూబర్ బంద్ చేయరు సార్. మా ఆటో మీటర్ చార్జ్ చేయరు, పేపర్ చేసుకుంటాం, మీటర్లు వేసుకొని పోతాం.
కూడా మాట్లాడు, ఏం కాదు మాట్లాడు.
పోకుండా మీరు పట్టుకొని ఫైన్ వేయండి. అవుట్ డిస్టిక్ బండ్లు బంద్ చేయాలి, ఎక్కడ బండ్లు అక్కడ ఉండాలి. బస్సు ఫ్రీ వద్దు, బస్సు టికెట్ ఉంటేనే అందరు బతాం స్వామి.
అందరికీ
దాని బదులు ఇంకోళ్ళకి హెల్ప్ చేయండి. ఇప్పుడు మా స్వామి అన్నట్టు దాని బదులు ఇంకోళ్ళకి హెల్ప్ చేయండి.
ఇప్పుడు 60 ఏళ్ళు దాటిన వాళ్ళకి ఇవ్వండి, వికలాంగులకు ఇవ్వండి.
నీ బస్సు ఫ్రీ అయినా స్వామి 1,50,000 జీతం, 1,50,000 జీతం ఉన్నాయన బస్సులో పోతుడు, ఇండలో పని చేస్తే అదే బస్సులో పోతుడు స్వామి.
అదే బస్సులో పోతుంది, పోతుంది పోతుంది,
మనకి ఏదైనా ఓలా రూబర్ బెంగళూరు లేక ఓలా రూబర్ తీసేయండి, ఆటో మీటర్ చార్జ్ చేయండి. 30 రూపాయల మీటర్ పెట్టి ఎట్లా 30 ఇస్తున్నారు స్వామి, అదే 30 ఇచ్చి మా ఆటో మీటర్ చార్జ్ చేయండి.
అని కట్టుబడి ఉంటుంది.